సినీ నటి మాజీ ఎంపీ జయప్రదను సమస్యలు చుట్టుముడుతున్నాయి. ఆమెను వెంటనే అరెస్టు చేయాలని ప్రజాప్రతినిధుల కోర్టు పోలీసులను ఆదేశించింది. ఇక వివరాల్లోకి వెళితే 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థిగా యూపీలోని rampur నుంచి jayaprada పోటీ చేశారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారంటూ ఆ సమయంలో ఆమెపై అక్కడ కేసులు నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించిన విచారణ ప్రజాప్రతినిధుల కోర్టులో జరిగింది. అయితే కోర్టుకు హాజరు కావాలంటూ ఎన్నిసార్లు నోటీసులు జారీ చేసినా ఆమె స్పందించలేదు. దీంతో గతంలో ఒకసారి ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ను జారీ చేయాలని కోర్టు ఆదేశించింది. ఇప్పటి వరకు 7 సార్లు వారెంట్ జారీ చేసినా పోలీసులు ఆమెను అరెస్టు చేయలేదని ప్రభుత్వ న్యాయవాది వాదించారు. ఈ క్రమంలోనే ఆమెను ఈ నెల 27న హాజరుపరచాలని న్యాయస్థానం ఆదేశించింది. ఈ కేసు తదుపరి విచారణను కూడా 27కు వాయిదా వేసింది. కాగా తెలుగువారికి సుపరిచిత నటి అయిన jayaprada తెలుగుతో పాటు దేశంలోని ఇతర భాషల చిత్రాల్లోనూ నటించారు. ఆమె 300కు పైగా చిత్రాల్లో నటించి కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. సినిమాల్లో నటించడం మానేసిన తర్వాత 1994లో ఎన్టీఆర్ పిలుపు మేరకు టీడీపీలో చేరారు. 1996లో ఆ పార్టీ తరపున రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత పార్టీ నాయకులతో వచ్చిన గొడవలతో టీడీపీకి రాజీనామా చేసిన jayaprada యూపీలోని ములాయం సింగ్ యాదవ్కు చెందిన సమాజ్వాదీ పార్టీలో చేరారు. ఆంధ్ర నా జన్మభూమి, ఉత్తరప్రదేశ్ నా కర్మభూమి అన్న నినాదంతో యూపీలోని rampur నియోజకవర్గం నుంచి 2004లో లోక్సభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత బీజేపీలో చేరిన ఆమె గడిచిన ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇదిలా ఉండగా jayaprada న్యాయపరమైన వివాదాల్లో చిక్కుకోవడం ఇది తొలిసారి కాదు. చెన్నై కోర్టు కూడా గతంలో ఒకసారి జయప్రదను దోషిగా నిర్ధారిస్తూ 6 నెలల జైలు, 5,000 రూపాయల జరిమానా వేసింది. చెన్నైలోని సొంత థియేటర్ కార్మికులకు ఈఎస్ఐ సొమ్ము చెల్లించలేదని ఆరోపణలను jayaprada ఎదుర్కొన్నారు. ఈ కేసులో సిబ్బంది బకాయిలు చెల్లిస్తానని, కేసు కొట్టివేయాలని ఆమె కోరారు. కోర్టు ఆమె చేసిన అప్పీల్ను తోసిపుచ్చుతూ 6 నెలల జైలు, జరిమానా విధించింది. మళ్లీ ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని rampur ప్రజాప్రతినిధుల కోర్టు జయప్రదను అరెస్టు చేయాలంటూ నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయడంతో ఈ వ్యవహారం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.